సదానంద నేను నిజంగా గాంధీ గారికి దండ వేయడానికి వచ్చాను నమ్ముతున్నావా ఎందుకు వచ్చారండి గాంధీ గారిని అడ్డం పెట్టుకుని ఒక కోటి రూపాయలు సంపాదించాలని వచ్చాను ఏంటండి ఇదిగా కాంట్రాక్ట్ మీద నువ్వు ఎంతవరకు ఆయన సంపాదించేది అలవందేముంది చెప్పండి సిమెంట్ లేకుండా వంతెల్లు కట్టి ఒక పది లక్షలు ఇసుక లేకుండా ఇల్లు కట్టి ఒక ఇరవై లక్షలు సంపాదించానండి అలసి బుర్ర లేకుండా ఒక పది లక్షలు సంపాదించా అందయ్య ఇప్పుడు కోటి రూపాయలు సంపాదించే అవకాశం వచ్చింది చలగంగ ప్రాజెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ ఇస్తున్నారన్న విషయాన్ని ఢిల్లీలో ఫైల్ లో నేను స్వయంగా చూశాను సరుకున్న మినిస్టర్ తో నువ్వు ఈ మాట అంటున్నావు అంటే నువ్వెంత తెలివి తక్కువ నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఈ విషయం పేపర్ లో వచ్చిందంటే తూములు కంపెనీ వాళ్ళు రేట్లు పెంచేస్తారు కానీ నువ్వు ముందే తూములు కొనేసి రోడ్ల పక్క పడే దాంతో ఏం తెలుసు చెప్పండి బిల్లు లేకుండా తూములు కొని ఒక్కొక్క తూలి లారీ మీద అక్కడ చేర్చాలి అంటే చేతుల ముప్పై లక్షలు వదులుకున్నట్టే అబ్బా కాంట్రాక్ట్ లో డబ్బు రాబడి లేవయ్యా నేను చెప్పి అయ్యా ఇన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ మనకు రాకపోతే జలుబులో పెట్టుకున్న పెట్టుకున్నావని కాంట్రాక్టర్ చేసినందుకు నేను బాధపడుతున్నానయ్యా చెప్పి పంచిగా ఆ బడిలో మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ అలాగేనండి స్విస్ బ్యాంక్ అయ్ బాబోయ్ అది చర్చ మర్చిపోను మీరు ఏం కంగారు పడకండి తెల్లారే పాటికి రోడ్లు కనపడకుండా తూల్తో పూడిచి పెట్టి ఇచ్చేస్తాను సార్ ఈ తూలు ఏదో ఫ్రాడ్ ఉంది నానవాళ్ళు ఎందుకని మంచిది నువ్వు డీసీపీ సంగతి చెప్పిరా కాంట్రాక్టర్ దౌర్జన్యం అవకాశాలు ఉన్నాయి అలాగే సార్ వెళ్ళు నమస్కారం అండి ఇంజనీర్ గారు ఈ పైపుల్ని ఇక్కడ నుంచి మీరేనా లేదంటే నేను కాకపోతే ఇంత ఖర్చు పరాయించగలిగిన వాడు ఈ ప్రాంతాల్లో కాంట్రాక్టర్ ఎవరున్నారు చెప్పండి మీ పరపతి గురించి నేను అడగలేదు అనుమతి లేకుండా వీటిని ఎందుకు వేయించారు అని అడుగుతున్నాను ఈ ప్రాజెక్టు మీరు టెండర్లు పిలిచినా ఆ కాంట్రాక్ట్ మరి నాకే వద్దు కదండి అది మాత్రండి ఇది మీకేమో చెప్పారా అవునండి మా దగ్గర మీరు అనుసని ఆ కాంట్రాక్ట్ నా పేరుతో శాంక్షన్ చేయిస్తారని శలక చెప్పింది కాంట్రాక్ట్ కాదు జైలు శిక్ష జైలు శిక్ష నాకా నువ్వేస్తావాడు ఎవరింటే నేను అనుకుంటాడు కాసేపట్లో డీసీపీ ప్రతాప్ రాగారు వస్తే నీకే అర్థమవుతుంది ఈ ఇంజనీర్ గారు అనుకున్నంత పని చేశారా ఈవిని బతుకుంటే మనకు ఆ కాంట్రాక్ట్ రాదు కానీ ఈయన్ని తెలియజేసేయండి ఆఫ్ పోలీస్ ప్రతాపరావు గారా పర్వాలేదు కూర్చోండి పర్వాలేదు నిలబడతాం ఏమిటో ఏమిటిలా వచ్చారు నేను నేరస్తుల కోసం వచ్చా ఇక్కడ ప్రజాశావకులే కానీ ప్రజాద్రోహులు నేరస్తులు ఎవరు లేరండి ఆత్మ ద్రోహం చేసుకునే మనిషికి ప్రజాద్రోహం గురించి తెలుస్తుంది రండి ప్రతాపరావు గారు నా సంగీతం మీకు తెలియదేమో నేను పుట్టినప్పుడు నలుగురులాగా అమ్మా అమ్మా అనలేదుట అహింస అహింస అన్నంట నేను అలాంటి గాంధీ గాంధీ గారు వద్దన్న బ్రాందీ గ్లాసును చేత్తో పట్టుకుని నేను గాంధీవాదిని అని చెప్పడం మీకే చెల్లుతుంది అది పదవిలో ఉన్నారు కనుక ఇంతకీ ఏ గురించి మాట్లాడడానికి వచ్చారండి తమరు ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ తూముల దగ్గర దారుణంగా హత్య చేయబడ్డాడు చాలా మంచి పడిపోయాడు ఆ తూములు శాంక్షన్ లేకుండానే సదానందంగా అక్కడ వేయించారని ఆ తూముల తాలూకు కాంట్రాక్టు మీరు వారికి ఇప్పిస్తారని అనేక పత్రికలు రాశారు అదే అదే ఎలా జర్నలిజం దానికి మీరు ఎల్లో జర్నలిజం అని ముద్దు పేరు పెట్టుకోవచ్చు కానీ ఆ ఇంజనీర్ చచ్చిపోయే ముందు తన ఎర్రటి చిక్కటి రక్తంతో ఒక పేరు రాశాడు ఏమని రాశాడండి రాజాని రెండు అక్షరాలు రాజశేఖరం గారు గాని ఆయన తాలూకు మనుషులను గాని రాసే ప్రయత్నం చేసి ఉండొచ్చు కదా డిసిపి గారు రాజా అంటే నేనే అనుకోవాలండి రాజరాజు నరేంద్రుడు కావచ్చు రాజగోపాల్ కావచ్చు రాజవర్మ కావచ్చు రాజనాల కావచ్చు ఇలా లక్ష పేరు నేనే చెప్తాను రాజశేఖరం గారు మీరు పది లక్షల మంది ఓటర్లను మోసం చేయగల సమర్థులే కావచ్చు ఒక హత్య చేసి దాన్ని మసిపూసి మారేడుకాయ చేయగల అర్పులే కావచ్చు కానీ జీవితంలో దోషిని వదిలిపెట్టడం ఎరగని ఈ టీసీపీ ప్రతాపరావు మిమ్మల్ని నేరస్తులుగా రుజువు చేసే వరకు మీ నీడను వెంటాడుతూనే ఉంటాడు గుర్తుంచుకోండి ఈ డీసీపీ గారు కంపెనీకితాడేమో అండి నువ్వు అనుమానాలతో టైం వేస్ట్ చేయకు ఆ చచ్చిపోయిన ఇంజనీరింగ్ స్థానంలో వెంటనే అపాయింట్ చేయాలి అన్నట్టు క్యాప్కి వచ్చిందండి మా బాంబర్ది ఒకడు ఇంజనీరింగ్ మూడో క్లాస్ లో పాస్ అయ్యి ఉన్నాడండి వస్తాడంటారా మనకు కావాల్సింది చదువుకున్న సమర్థుడు కాదయ్యా మనం చెప్పిన పనుల్లో చేసే చేతకాని వాడు మరి డ్యాములు కడితే లటక్ కూలిపోయింది అనుకోండి అప్పుడు నీకేం నష్టం అయ్యా ప్రభుత్వానికి నష్టం ప్రజలకు నష్టం ఇంకా మాట్లాడే ఆ సీట్ లోకి రావాల్సిన తెలివైన కత్తి లాంటి కుర్రాడికి నష్టండి ఆ నష్ట జాతకుడు గురించి మనకేందుకు ఎంతకీ ఆ నష్ట జాతకుడు ఎవడంటావు తమ్ముడు టిఫిన్ టైం కి ఎలా వస్తాడు ఇంకా రాలేదేమిటి ఎప్పుడు అన్నమాట తప్పడే యు ఆర్ కరెక్ట్ అన్నయ్య నీ తమ్ముడు ఎప్పుడు మాట తప్పడు కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లతా నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు ఇప్పుడే కూర్చో కూర్చో అమ్మాయి లత అమ్మాయ లతం ను చాలా గారాబంగా పెంచుతున్నావు క్రమ లో పెంచకపోతే ఏదో ఒక మనకి శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగ్రత్త అమ్మాయి నువ్వు ఫైనల్ పూర్తి చేసి కాలేజ్ చదివి పెట్టి వెళ్ళిపోయావు ఇక నా మనసు మనసులో లేదు నీ అంత అండగాణ్ణి చొచ్చిన కళ్ళతో పేడి మొహం చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు ఏమిటానా ఇంకేమిటమ్మా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నాడు మీ బాబాయ్ వేడికి పోతున్నాడు నువ్వు తొందరగా రావాలి బాబాయ్ రుచాడా